అంశం ఇగో ఇక్కడ ఏది గిది, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీం చురకలు. కోర్టు తీర్పులపై పరిధికి మించి మాట్లాడకూడదు. ఇదే సమయంలో ఓటుకు నోటు కేసు బదిలీకి నో, అయితే సీఎం హోంమంత్రి జోక్యం చేసుకోవద్దు, యా ఇద్దరికి రిపోర్ట్ చేయొద్దని డీజీపీ ఏసీబీ చీఫ్కు ఆదేశం. ఓటుకు నోటు కేసు బదిలీపై సుప్రీంకోర్టు సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు మరోసారి చివాట్లు పెట్టింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. కీలకమైన స్థానంలో ఉన్న వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పకనే చెప్పింది. అలాగే ఓటుకు నోటు కేసులో కీలక ఆదేశాలను జారీ చేసింది. మధ్యప్రదేశ్కు కేసును బదిలీ చేసేది లేదని చెప్తూనే ఈ కేసులో సీఎం హోంమంత్రులు దూరంగా ఉండాలని, పోలీసులు వారికి రిపోర్ట్ చేయకూడదని సంచలనమైన తీర్పిచ్చింది. వారి జోక్యం కూడదని కుండ బద్దలు కొట్టేసింది సుప్రీం. నేనేమంటున్నానంటే మీ అందరికీ తెలుసు, సెబాస్టియన్కు సంబంధించి సపోర్ట్ కోసం వెళ్ళి ఇట్లా అడ్డంగా దొరికిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎంత అంటే పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తిగా ఓటుకు నోటు కేసుకు సంబంధించి అడ్డంగా రెడ్ హ్యాండెడ్గా దొరికిన దొంగ. అది కేసు నడుస్తున్నది. విజువల్ చూసినాం, వీడియోలు చూసినాం, వార్తలు చూసినాం, అరెస్టులు చూసినాం, జైలు ఉన్న చూసినాం, బెయిల్పై విడుదల వచ్చింది చూసినాం, ఇప్పుడు కోర్టులో ఉన్నది చూసినాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. అధికారం రాగానే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న విషయం ఏంది అంటే, అధికారం రాగానే తమ మీదున్న కేసులకు సంబంధించి అందులో ఉన్న ఎవరైతే పూర్తి స్థాయిలో నిజాలు పూర్తిగా ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ బెదిరించడం, ప్రలోభాలు చేయడం, సాక్షులందరినీ కూడా తారుమారు చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి సుప్రీం స్పందించింది, సీరియస్గా తీసుకున్నది. తీసుకొని పూర్తి స్థాయిలో వాస్తవాలు ఏంది అనేది కోర్టు పూర్తిగా కూడా కేసుకు సంబంధించి హోంమంత్రి కానీ అక్కడ డీజీపీకి కానీ డీజీపీకి ఉన్న ఏసీబీ చీఫ్కు రిపోర్ట్ చేయొద్దని ఆదేశం చేసింది. ఎందుకంటే కోర్టు కేసును తారుమారయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాకు తెలిసి చరిత్రలో ఈ కేసు నిలబడుతుంది, నిలిచిపోతుంది అనేది సత్యం. ఎందుకంటే వీడియో ఫుటేజ్తోని ఏంది అంటే అడ్డంగా దొరికిపోయింది కాబట్టి. ఇక రేవంత్ను సుప్రీంకోర్టు ఇంత అన్నా కూడా ఏమైనా చేస్తుందా అంటే లేదు. ఇక హైడ్రా, ఇది పెద్ద డ్రామా. దీని గురించి ఏం మాట్లాడాలి? కొండ సురేఖ, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి, సీతక్క. ఒక్కల ముఖాలలో నా కళ ఉన్నదా? ఒక్కసారి వీళ్ళు చూడరు. సీతక్కనేమో నాకెందుకు అన్నట్టు.